సైడ్ జరగండి.
గెలిచిన పైసలే వాళ్ళు ఎవరు పార్టీ చేస్తే వాళ్ళకే
అన్న, ఒక్కడే సైలెంట్ సైలెంట్. జర సైడ్ అటు అన్న. జర భయ్యా, భయ్యా.
మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసింది కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నోళ్ళు ఇచ్చిండు. నాకు ఇవి పోతలేదు, చాలు నేను నేను ఏం అడగను. నేను ఇవ్వాలని కాదు నాన్న, ఇవాళ ఇస్తారు బేటా, నేను కాదంటలేదు నాన్న. ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళీ ఓటు చేసిన కదా వాగ్దానం.
గ్యాస్ సిలిండరు కాంగ్రెస్
ఇప్పటి వరకు 500 ఉంటే ఏ ఒక్క పైసా తక్కువ కాదు.
దాన్ని జమ కాకపోతే దానిపై రాసుకొని వాటిని జమ చేయాలి. ఇక్కడ ఎవరు తెలియకుండా అందుకనే అది చేపట్టారు. దీంతో పాటుగా గ్రామాలలో 20,000 కోట్ల రూపాయలు రైతుల అప్పు మాఫీ చేయడం జరిగింది. 200 కరెంటు ఫ్రీ, 200 కరెంటు కరెంటు ఫ్రీగా డబుల్ బెడ్ ఇందిరమ్మ.
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తున్నారు?
ఇందిరమ్మ ఇల్లు
మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు పోతుంది?
ఇందులో మరి 200 యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. 200 కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు మేము విన్న జమానా పోయింది, ఏం తెలుసు, చదివిన పోయిన పోయింది.
అరే మేము వినమ్మా, సగం అవునమ్మా, సగం విని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అదాన్ని గట్టిగా మాట్లాడి గుంజరా చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు. ఏం మాట్లాడింది? అశ్వత్థామ చనిపోతే చెప్పారు. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే వీళ్ళు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లో పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియ పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం, ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా.
అదే అందుకే ఇప్పుడు చెప్పారు కదా.
చేసేదంతా
చెప్పండి సార్, ఒకసారి అవకాశం ఏంటి చెప్పండి. ఒక మాట, ఒక మాట. కేసీఆర్ 10 ఏళ్ళు పరిపాలన చేసిండు. 10 ఏళ్ళు పరిపాలన చేసిండు. 10 సంవత్సరాల్లో 60 వేల రైతులు
ఫోటో తీసుకొని ఏం చేసుకుంటారు మనుషులను? ఫోటో తీసుకొని చూస్తే లెక్కన ఆయనకు చూపిస్తే సొంతంబే అంటారు కథ, మళ్ళీ లోపల కూర్చుంటారు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు కదా అమ్మా, చేస్తారని.
కాంగ్రెస్ వాళ్ళు వస్తేంది, పువ్వు గుర్తు వాళ్ళు వస్తేంది, తెలుగుదేశం వాళ్ళు అందరు అట్లనే నాయన. ఇప్పుడే కానొస్తారు అందరు.
ఆ,
ఎవరైనా అంతే. ఇంతో అంతో చేసారు. మరి ఆనాడు నుంచి కాంగ్రెస్ పూర్తి పూర్వం కానీ కాంగ్రెస్ ఉన్నాక మొన్న 10 ఏళ్ళు ఎందుకు పోయింది, దిగిపోయింది? వాళ్ళు ఎందుకు దిగిపోయింది? మళ్ళీ ఎందుకు వచ్చిండ్రు తెలుగుదేశం వాళ్ళు? ఎందుకు వచ్చిండ్రు? మాకు హెల్ప్ లేదు. ఎవరెవరికో ఇచ్చిండ్రట పైసలు, ఇల్లు కూలిన వాళ్ళకి ఇచ్చిండ్రట, ఇల్లు కూలిపోయిన వాళ్ళకి ఇచ్చిండ్రట, వరద బాధ్యతలకు ఇచ్చిండ్రట. మాకు ఒక్క పైస, ఒక కనీసం చీర గుడ్డలు కూడా ఇచ్చిండ్రట. మాకు చీర గుడ్డలు కాలేదు. ఒక్కొక్కరికి 500-500 ఇచ్చిండ్రట. మాకు ఏ పొందలవ లేవు. దొంగలు దొంగలు ఊరు వంచుకున్నట్టుండదు ఈ ప్రపంచం.
చలో.
పిచ్చుకొచ్చి అడుగుతే ఎందుకు అన్నామని అడుగు
అమ్మా, నేను ఉంటలేని గల్లీలో 60 ఏళ్ళ నుంచి నువ్వు నీకు తెలుసు సమస్య.
తీసుకుంటారు. గెలిచినాక మొఖాలు చూపియరు. మరి ఎక్కడ పరారైతారో ఏమో. మరి వాళ్ళు నీళ్లు నింపుకుంటే చాలా. గరీబోళ్ళు ఎక్కడన్నా పోని ఓటు కావాలి ముఖ్యంగా.
మరి 10 ఏళ్ళ నుంచి ఉన్నారు కదమ్మా.
10 ఏళ్ళు ఉన్నోళ్ళు మరి అది వరకు ఉన్నోళ్ళు ఏం చేసిండ్రు అయ్యా?
అది
ఇప్పుడు వీళ్ళు చేంజ్ చేస్తుండ్రు. ఇప్పుడు 4 ఏళ్ళు వాళ్ళు చేంజ్ చేస్తుండ్రు.
ఇప్పుడు మీకు ఏ వసతులు కావాలి? మీకు ఏ వసతులు కావాలి?
వాళ్ళు వాళ్ళు చేయలేదు, మరి వీళ్ళు చేపాటు చేస్తున్నారు. కరెంటు పోతాయి, అన్నిటికీ మేమున్నామని చేయి చూపిస్తారు. రాని బిడ్డ అంటే నెత్తిల చేపెడుతున్నారు. మరి ఏంటి గరీబుల బతుకులు? ఇది నిండిపోతే ఏడ గుంటల పొరుకుంటూ పోవాలి మేము. నువ్వు నేను అనుకుని ఇప్పుడు వచ్చి అయ్యా దండం పెడతా ఓటయ్యా అంటే గెలిపిస్తాం దేనికి? ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇండ్లు కూల కొడుతుందుకా, లేకపోతే కరెంట్లు తీసేస్తందుకా, మోరీలు తిప్పుతందుకా, దేనికి? నువ్వు నేను గెలిచింది లెక్క కాదు బిడ్డ, గెలిచింది లెక్క కాదు, నిలబడి చేపించింది గొప్ప.
ఓకే, చేపిస్తారంటారు కదా.
మేము 60 ఏళ్ళ నుంచి ఉన్నాం, ఏది చేపించింది లేదు, నిలబడ్డది లేదు. ఇవాళ ఉన్నామా రేపున్నామా, 60 ఏళ్ళ మేము వచ్చి. అయ్యా నా పిల్లలు పుట్టి పెరిగి ఏం చేసింది?
ఓకే. ఓకే అమ్మా, ఓకే.